హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు కరిమద్దుల గ్రామంలో
సో అం
యోగా దినోత్సవం సందర్భంగా
సో అం.
అందరూ మా ఊరి గ్రామ ప్రజలందరూ కూడా చాలా అద్భుతంగా వచ్చారు.
స్పీడ్గా పెంచండి ఇంకా. సో అం సో అం సో. ఒక్కటి చూడండి, గాలి లోపలికి ఎట్లా పోతుంది, ఎట్లా వస్తుంది ఒక్కటి గమనించండి అంతే.
యోగా దినోత్సవం సందర్భంగా కరిమద్దుల గ్రామంలో
చాలా నిదానంగా పెట్టండి,
స్కూల్లో
ఎవరికి కలిసి కాకండి, ఏ మంత్రం వద్దు, ఏ దేవుడు వద్దు.
చాలా అద్భుతంగా
గాలి లోపలికి ఎట్లా పోతుంది, ఎట్లా బయటికి వస్తుంది, అది ఒక్కటి గమనించండి అంతే.
చాలా చక్కగా నిర్వహించారు.
యోగాంధ్ర
చాలు, కళ్ళు మూసుకోండి.
యోగాంధ్ర యోగాంధ్ర
మన ముక్కులో గాలి ఏ విధంగా పోతుందో ఒక్కటి చూస్తుండండి అంతే.
యోగాంధ్ర
శుభోదయం.
బలవంతంగా చేయకండి, ప్రశాంతంగా చేయండి. ఎప్పటికి బలవంతం చేయకండి. మనకు లోపల గాలి ఎట్లా పోతుంది, బయటికి ఎట్లా వస్తుంది, శ్వాసను ఒక్కటి గమనించండి అంతే. ప్రశాంతంగా ఉండండి, ఏమి మతికి కూల్గా ఉండండి, ప్రశాంతంగా. ఆలోచనలు వస్తుంటాయి, అవన్నీ పట్టించుకోకండి. ఆలోచనలు వస్తుంటాయి, పోతూనే ఉంటాయి నిదానంగా. గాలి ఒక్కటి చూడండి, ముక్కులోంచి గాలి ఏ విధంగా బయటికి పోతుంది, ఏ విధంగా వస్తుంది, ఇది ఒక్కటి చూస్తున్నా ఉండండి అంతే, నిదానంగా.
మన గ్రామ పెద్ద అయినటువంటి.
హ్యాపీగా ఉంటుంది, బాడీ అంతా తేలిగ్గా అయిపోతుంది మీది. నిదానంగా గాలి పోతుంది లోపలికి, బయటికి నిదానంగా వస్తుంది. ఊపిరి బిగబట్టాకండి, ఎంతసేపు అయినా కానీ ఫ్రీగా ఉండండి అంతే. ఉండి మన గుండె ఏ విధంగా కొట్టుకుంటుందో ఊహించుకోండి మనసుతోనే. చేతులు ఏం ఈ విధంగా చేయాలి. ఓంకారం అంటే ఓ మనకు స్టార్ట్ చేయండి. వన్.